లక్ష్మి, పిల్లలు ఇంకా భోంచేయలేదా?
లేదండి.
ఎందుకు చేయలేదు? రాధా, మున్నా, ఇప్పటిదాకా భోంచేయకుండా ఏం చేస్తున్నారు?
ఆకలేదు డాడీ.
ఏ?
ఏం లేదు.
ఆల్ రైట్ మున్నా, నువ్వు తిను.
నాకు ఆకలి లేదు డాడీ.
ఏమిట్రా ఇదంతా?
గోపికి వాళ్ళు అన్నం పెడతారా డాడీ? గోపి లేకపోతే నేను అన్నం తిన్ను.
ఐసి. లక్ష్మి, ఇదంతా నువ్వు చెప్పిన పాఠమే అన్నమాట.
అది కాదండి.
ఏది కాదు, మీరందరూ గోపి కోసం బాధపడేవాళ్ళు, నేను ఒకని అన్నం కోసం కరువాసిన వాడినా.
ఏమండి ఏమండి ఏమండి, ఇప్పటికైనా మీ నిర్ణయం మార్చుకోండి. ఆ 20 లక్షలు ఇచ్చేసి గోపిని రక్షించండి.
లక్ష్మి, ఆ రాజశేఖరం షేర్స్ ఇప్పుడు మనం దక్కించుకోకపోతే ఈ వ్యాపారమే కాదు, మన జీవితాలు కూడా తారుమారవుతాయి. మళ్ళీ మనం మొదటి మెట్టు నుండి నెట్టుకురావాలి. అందుకు కూడా నేను భయపడను. అహోరాత్రులు కష్టపడైనా సరే సాధిస్తాను. కానీ మన పిల్లలు సంపదలోనూ సుఖంలోనూ పుట్టినవారు ఈ బాధల్ని తట్టుకోలేరు. ఏమైనా సరే ఆ దరిద్రం మన పిల్లల దగ్గరికి చేరటానికి వీల్లేదు.
ఏమండి, అసలు ఇల్లంటూ ఇలా ఉందంటే ఆ చలవంతా మన ధర్మయ్యదే కదండి. రాధ పుట్టినరోజు నేనెప్పుడూ మర్చిపోలేను. కళ్ళు తిరిగి నేను మేడ మెట్ల మీద నుంచి పడిపోయాను. మీరు ఊళ్ళో లేరు. అప్పుడు ఈ ధర్మయ్యే చావు బ్రతుకుల్లో ఉన్న నన్ను ఎంతో సాహసంతో ఏరు దాటించి హాస్పిటల్లో చేర్పించాడు. అలాంటి ఉత్తముడికి ఈరోజు ఆపద వస్తే మనం స్వార్థం చూసుకోవడం న్యాయమా చెప్పండి?
అనవసరంగా నువ్వు నన్ను అపార్థం చేసుకుంటావు లక్ష్మి. చేసిన ఉపకారాన్ని మర్చిపోయేంత కృతజ్ఞుని కాను. గోపిని తీసుకొచ్చి అప్పచెప్పే పూచినాది. డ్రైవర్ కొడుకుని తెలియగానే ఆ దుర్మార్గుడు సగం చచ్చాడు. పోలీసులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
అది కాదండి.
ఇక నువ్వేం మాట్లాడొద్దు. ఆ బాధ్యత నాకు అప్పచెప్పమన్నానుగా.
Good morning.
నమస్తే. అయ్యో, మీకు ఎందుకు శ్రమ? ఏ గంగారా, తాగు. బా కాఫీ.
అక్కర్లేదు.
అయ్యగారు వేడిగా ఉన్నారు. మూతి కాలింది. అయ్యగారు వేడి, కాఫీ వేడి.
చూడండి, మీరు మా కోసం ఎంతో కష్టపడుతున్నారు. మీ రుణం మేము ఎలాగో తీర్చుకోలేము, కానీ ఇది మా కనీస ధర్మం. తీసుకోండి.
ధర్మం తీసుకునే అలవాటు నాకు లేదు.
హలో, ఎవరు?
నేను రా మేజర్ బండరామయ్య.
నా ఫ్రెండ్. ఏమిటి?
వాడేదో గుమ్కి అని ఒక అమ్మాయిని ప్రేమించానని పరగడుపున ఏడవడం మొదలెట్టాడు రా.
ఆ సంగతి నాకెప్పుడో తెలుసు.
అది కాదురా, వాళ్ళు కట్నం కాస్త ఎక్కువ ఇస్తా ఉంటున్నారు, అందుకని ఆ సంబంధమే ఖాయం చేద్దామని అనుకుంటున్నాను రా.
ఒరేయ్, పెళ్లి సంబంధం అంటే ఒక డబ్బే కాదురా, మంచితనం మానవత్వం కూడా ఉండాలి. ఒరే బండరామయ్య, మా అమ్మాయికి నీ సంబంధం కంటే మంచి సంబంధం తీసుకొస్తాను.
కరెక్ట్ గా చెప్పారు సార్. కట్నం రేటు ఎక్కువ అయ్యే కొద్దీ ఈ రోజుల్లో దొరికే పెళ్లి కొడుకులంతా అడ్డగాడిదలైపోతున్నారు. అయినా పెళ్లికి డబ్బడిగే మగాడు ఆడు ఒక మగాడేనా?
Do your duty.
అరే ఉన్న నిజం చెప్పడం కూడా తప్ప. ఆ సంబంధం మన అమ్మాయి గారికి వద్దనే వద్దు.
మా అమ్మాయి అదృష్టం బాగుండే ఈ పెళ్లి తప్పిపోయి.
నా కనులే నీ కనులై, నా కలలే నీ కలలై, ఇలాగే ఉందామా ఉందామా ఉందామా.
నా కనులే నీ కనులై, నా కలలే నీ కలలై, ఇలాగే ఉందామా ఉందామా ఉందామా.
కురిసే పొగ మంచులోన తడిసే శిఖరాలలాగా, కురిసే పొగ మంచులోన తడిసే శిఖరాలలాగా,
మెరిసే నీ రెండలోన విరిసే కుసుమాలలాగా,
ఎదలు కలిపి జతగా నిలిచి
ఇలాగే
ఉందామా
ఉందామా,
నా కన్నులే నీ కనులై,
నా కలలే నీ కలలై,
ఇలాగే ఉందామా ఉందామా ఉందామా.
వాలిన మలి సందెలోన, వణికే చలిగాలిలోన, వాలిన మలి సందెలోన, వణికే చలిగాలిలోన,
కాగిన కౌగిళ్ళలోన, మూగిన తొలి హాయిలోన,
కలలో చిలికి కవిత పలికి,
ఇలాగే ఉందామా
ఉందామా
ఉందామా. నా కన్నులే నీ కన్నులే,
నా కలలే నీ కలలై,
ఇలాగే ఉందామా ఉందామా ఉందామా.
అమ్మగారు, తమరు కాఫీ ఇవ్వరు, తాగరు. ఏ లోకంలో ఉన్నారో ఏం సద్దు. అయ్యా గారు, కాఫీ నా కోసమన్నా తాగండి.
ఏమిటి రాజశేఖరం వాటాలన్నీ వాళ్ళు కొనేశారా? మరి నీకు చెక్కిచ్చి పంపించానే.
మీరు పంపించారు సార్, కానీ నేను రాజశేఖరం దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళకి బేరం అయిపోయింది.
ఇంపాసిబుల్, నేను నమ్మను. అసలు వాటాలు కొనాలనే ఐడియా వాళ్ళకి ఎలా వచ్చింది?
ఎక్స్క్యూజ్ మీ, మీ సొంత విషయంలో జోక్యం చేసుకుంటున్నందుకు ఏమీ అనుకోవద్దు. మీ సెక్రటరీ ప్రకాష్ నిన్న రాజశేఖర్ ఇంటికి వెళ్ళలేదు, రాజారావు గారింటికి వెళ్ళారు. అబద్ధం, నీకెలా తెలుసు? ఈ ఇంట్లోకి వచ్చే వాళ్ళని వెళ్లే వాళ్ళని మేము కంట కనిపెడుతూనే ఉన్నాం. APX 1160 ట్యాక్సీలో నిన్న ఉదయం 9:30 గంటలకు మీరు రాజారావు గారింటికి వెళ్ళారు.
ప్రకాష్, ఆయన చెప్పింది నిజమేనా?
వెళితే పెడతాను, తప్పేమిటి?
నా శత్రువు ఇంటికి వెళ్ళి పైగా తప్పేమిటని అడుగుతావా?
ఆయన మీకు శత్రువేమో కానీ నాకేం కాదు. నాకు పెద్ద ఉద్యోగం ఇస్తానన్నాడు, ఎక్కువ జీతం ఆఫర్ చేశాడు. అందుకే ఆ వాటాలు ఆయన కొనుక్కునేలా చేశాను.
ఇన్నాళ్ళు నా ఉప్పు తింటూ నాకే ద్రోహం చేస్తావా?
మీ ఉప్పు తిన్నందుకు మీ 20 లక్షల రూపాయల చెక్కు మీకు తిరిగిస్తున్నాను. అందుకు సంతోషించండి. నీతి నిజాయితీని పాకులాడే వాళ్ళు ఎప్పుడు ఏది సాధించలేరు. అందుకే పడిపోతున్న మిమ్మల్ని వదిలేసి పెరుగుతున్న వాళ్ళ నీడలో చేరాను. ఇందులో నా తప్పేం లేదు. Good bye. జరిగిన దానికి బాధపడుతున్నారా?
లేదు రమేష్, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నందుకు సంతోషిస్తున్నాను.
గుడ్డు చప్పుడు కాకుండా కాపలా కాస్తుండమంటే టేప్ రికార్డు పెట్టుకుని కోతిగంతులు ఇస్తున్నారా? ఎక్కడ కుర్రాడు?
అదిగో ఆ మంచం మీద ఉన్నాడు.
నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు, మా నాన్న కావాలి, నన్ను కొట్టద్దు.
భయం లేదురా కుర్రా. టిఫిన్ చేసావా?
వద్దు, మా ఇంటికి వెళ్ళిపోతాను, మా నాన్న కావాలి.
మీ నాన్న కావాలా? రాయ్, టేప్ రికార్డు తీసురా.
ఇదిగో బాస్.
నాన్న కావాలా?
ఇప్పుడు మాట్లాడు. హలో,
హలో,
సొమ్ము సిద్ధం చేశావా?
20 లక్షలంటే మామూలా? అంత సొమ్ము డ్రైవర్ ఎక్కడి నుంచి తెస్తాడు అనుకున్నావు?
ఎక్కడి నుంచి తెచ్చినా తీసుకుంటా. వాడు నువ్వు ఎలా తెచ్చినా నాకు అనవసరం. నేను అడిగిన 20 లక్షలు కక్కాల్సిందే. కాదంటావా? ఆ కుర్రాడు కుక్క చావు తెస్తాడు. వింటావా వాడి పాటలు? రాయ్ కుర్రా, రాయ్.
నన్ను కొట్టకండి, కొట్టకండి. అక్క, కొట్టకండి, అక్క, అయ్యో కొట్టద్దు, కొట్టద్దు, నేను చచ్చిపోతాను, అయ్యో నన్ను కొట్టద్దు.
గోపి!